నమస్తే, welcome to NVTV 24x7 news channel. Swachhata Hi Seva కార్యక్రమంలో భాగంగా వినుకొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సోమవారం వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో నిర్వహించిన వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. శిబిరానికి హాజరైన రోగులకు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ MLA Makkena Mallikarjunarao, municipal commissioner Subhash Chandrabose, ఆసుపత్రి superintendent doctor Razak, TDP, BJP, Janasena నాయకులు, మున్సిపల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
వినుకొండని పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి, కీలక బాధ్యత పోషిస్తున్నటువంటి మున్సిపల్ శానిటేషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ హృదయపూర్వక నమస్కారం. స్వచ్ఛతా హీ సేవలో భాగంగా మనం ఈరోజు వారోత్సవాలు చేస్తున్నాం. 100 రోజులు ఎన్డీఏ పాలనలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు చేసినటువంటి పనులు 100 రోజుల్లో 100 మంచి కార్యక్రమాల పైన చేశారు. 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేయడం జరిగింది. 65 లక్షల మందికి పైగా ఒకే రోజు 1వ తారీఖున పెన్షన్ అందజేయడం జరిగింది, లక్షలాది మందికి. గతంలో ఎప్పుడు చరిత్రలో జరగలేదు, వినలేదు మనం. 5వ తారీఖు వస్తుందా, జీతాలు 10వ తారీఖు వస్తాయా, పెన్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి కళ్ళు కాయలు కాసే ఎదురు చూసేవాళ్ళు గత ప్రభుత్వంలో. కానీ చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4000 చేసి, గత ప్రభుత్వం సంవత్సరానికి 250 పెంచితే చంద్రబాబు గారు ఒకేసారి ఒకే నెలలో ప్రభుత్వం రాగానే 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ చేసి అందించారు. విభిన్న ప్రతిభావంతులకు, వికలాంగులకు 3000 పెన్షన్ 6000 చేశారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడతా ఉంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు శ్రీకారం చుట్టి టీచర్స్ ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే అన్నా క్యాంటీన్, మీలాంటి పేదవాళ్ళకి 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా 170 సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం మూసివేస్తే మళ్ళీ దాన్ని తెరిపించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. పేదవాడి ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టారు. అట్లాగే స్థానిక సంస్థలకు, మన హాస్పిటల్స్ కు, ఇలాంటి వాటన్నిటికి కూడా నిధులు కేటాయించారు మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మీలాంటి పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేకంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఏదైనా అవసరమైనటువంటి వైద్య చికిత్సలు అందించడం జరుగుతుంది. మీకేదైనా అవసరమైతే కొండంత అండగా మేము ఉంటాం. మీరు కష్టపడి పనిచేస్తున్నారు, పరిశుభ్రంగా ఉంటున్నారు, ఉంచుతున్నారు, ప్రజలకి జబ్బులు రాకుండా. మరి మీరు చేసే దాంట్లో పరిశుభ్రతలో దీనివల్ల ప్రజలకి అంటువ్యాధులు రాకుండా ఎంతో ఉపయోగంగా ఉంది. మీరు జబ్బుల బారిన పడకుండా ఉండటం కోసం, మీ ఆరోగ్యం కోసం ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. కేంద్రం నుండి నరేంద్ర మోడీ గారు కూడా పారిశ్రామిక మరి పారిశుద్ధ్య కార్మికుల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నందుకు నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మీకు కొండంత అండగా ఉంటానన్న చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వినుకొండ నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికులకి, అలాగే మున్సిపాలిటీలో ఇలాంటి కార్యక్రమాల్లో కష్టపడి పనిచేసి తక్కువ జీతంతో పనిచేసే వాళ్ళందరికీ కూడా కొండంత అండగా ఉంటాం. ఆరోగ్యశ్రీలో అవసరమైన ఆపరేషన్లు కానీ చికిత్స కానీ అందిస్తాం. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వని వాటికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా మీకు సహాయం అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవని, ఆరోగ్యశ్రీని ఇంకా విస్తృతంగా అమౌంట్ పెంచి 25 లక్షల దాకా పేదవాడికి ఏ ఇబ్బంది వచ్చినా 25 లక్షల దాకా ఆరోగ్యాన్ని అందించడం కోసం ఎన్టీఆర్ వైద్య సేవల్ని మీకు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆరోగ్యశ్రీ కంటే మెరుగైన సేవలు అందించడానికి ఎన్టీఆర్ వైద్య సేవను తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటూ, మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నప్పుడే మీరు చేసే పనులు ఇంకా మంచిగా బాగా.